Hello friends, hi, welcome to my channel North lo south Ammay vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మొదటిసారి ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే వీడియోస్ కనుక నచ్చితే వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా వెళ్ళిపోబోతున్నాం కదా ఇంట్లో, ఇంకా వెళ్ళడానికి తీసుకువెళ్ళడానికి అంటే నాకు అక్కడికి తీసుకువెళ్ళడానికి అమ్మ అన్నీ రెడీ చేసింది. ఇడ్లీ పిండి, ఇంకా అన్నీ ఇంకేంటి ఉక్కిరి పిండి చేసుకోవాలి, నూక, పసుపు, కారం ఇలాంటివన్నీ ఇక్కడ నుండి మా అమ్మ కడుతుంది అనమాట. సో ఈరోజు ఏం చేసిందో ఇదంతా మీతో షేర్ చేసేసుకుంటాను. బ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా చూస్తాను.
ఇదైతే ఇంకా వచ్చే లాస్ట్ టూ డేస్ ముందనమాట వ్లాగ్. సో మార్నింగ్ లేచి మేము మేము సండే మా జర్నీ, సో టెన్త్ స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ ఇప్పుడైతే బెంగాల్లో ఉన్నాను అప్పుడు వీడియోస్. సో ఇంకో టూ డేస్ అమ్మతో ఉండేది. సో మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఇంట్లో ఎంత పని ఉన్నా అంటే ప్యాకింగ్ చేయాలన్నా, లేదంటే ఇంకేమైనా స్పెషల్గా వేరే వంటలు చేయాలన్నా, రెగ్యులర్గా చేసే టిఫిన్లు, భోజనాలు, లంచ్ ప్రిపరేషన్స్, స్నానాలు, బట్టలు ఉతకడాలు ఇవైతే ఖచ్చితంగా ఉండేవే ఎన్ని పనులు ఉన్నా సరే. సో టిఫిన్ వచ్చేసి ఈరోజు గోధుమ పిండి అట్టు వేసింది.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి సోలు నానబెట్టింది, అంటే రాగి పిండి కోసం. సోలు అంటే ఎంతమందికి తెలుసో తెలీదో, రాగులు రాగులు అంటారు కదా ఇది. ఇందులో ఎందుకు బకెట్లో ఎందుకు మా చేస్తున్నావు, అందులో ఎందుకు చేయట్లేదు?
ఇందులో మరగాలని ఇంకెందుకు, ఇందులో అయిపోతాయి. గట్టి దంచ అవసరం లేదు కదా, పై పైన ఇలాగ ఇలాగ అనేస్తే చాలు,
తొక్క వచ్చేస్తుందా? సో ఇది సోల్ అనమాట. ఇంట్లో సోలు ఉంటేను వాటి దంచుతుంది, తొక్క తీసి ఇది ఆరబెడితే సోడు పిండి చేసుకోవడానికి రాగి పిండి కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి నువ్వులు, తొక్క నువ్వులు ఉంటే నల్ల నువ్వులు నానబెట్టింది. ఇప్పుడు ఇవి దంచాలి. నిన్న బియ్యం అవి కడిగి ఎండబెట్టాం. చాలా.
ఈ రాగులు వచ్చేసి ఉక్కిరి చేస్తాం కదా, అందులో వేయటానికి ఇంకా కొంచెం పిండి ఉంటే రాగి పిండి తీసుకువెళ్దామని ఇలా కడగమన్నాను అనమాట. సో బట్టలు చూసారు ఆ రోజు ఎన్ని బట్టలు ఉండిపోయాయో. ఒక్కరోజు మధ్యలో గ్యాప్ ఇచ్చామంటే చాలు, చాలా ఎక్కువ బాబుతో ఇంకొంచెం ఎక్కువ వస్తున్నాయి. సో ఇలాంటి పనులు ఏమి బయట చేయాలన్నా బాబు మెలకువగా ఉంటే అస్సలు చేయలేము. సో వాడిని పడుకోబెట్టేసి లెవెన్ ఆ టైం అయితే ఒక వన్ అవర్ అలా పడుకుంటాడు. పడుకోబెట్టేసి అమ్మ ఇంకా ఈ అదే రాగులు కడగడం, బియ్యం కడగడం ఇవంతా నిన్న నా బ్లాగ్లో మీకు చూపించాను కదా, రేషన్ బియ్యం ఇడ్లీ పిండి కోసం అని కడిగిందని చెప్పి. సో నెక్స్ట్ డే అనమాట. ఇవి రోజు కొంచెం కొంచెం పనులు, అంటే వెళ్ళడానికి ఇంకెక్కువ రోజులు ముందు ఉంది అంటే ముందు చేసేసుకుంటే పాడైపోతాయి కాబట్టి ఆ ముందు రోజు ఆ ముందు రోజే అమ్మ అయితే ఎప్పుడు ఎవ్రీ టైం చేస్తుంది. సో వెళ్ళేంత వరకు హడావిడే. సో ఇదైతే మేము బయలుదేరే ముందు బయలుదేరే ముందు రోజు కాక ఆ ముందు రోజు వ్లాగ్. సో ఇక్కడ వచ్చేసి ఇంకా రాగులు కడిగేసిన తర్వాత నువ్వులు, తొక్క నువ్వులు ఉన్నాయి కదా, అవి దంచడానికి ఇక్కడ రోల్ ఉంది కదా, సో అక్కడ బట్టలన్నీ తీసి నేను ఇక్కడ తుడుస్తున్నాను. సో ఈ రోల్లో పప్పు గట్ట రుబ్బితే చాలా తొందరగా అయిపోతుందంట, కానీ ఎప్పటికి నేను ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. అండ్ మా అమ్మ అలా ఆ రోట్లో రుబ్బడం కూడా చాలా రోజులు అయిపోయింది, నేను ఎప్పుడు చూసినట్టు కూడా గుర్తులేదనమాట. ఇలాంటివి చేయడానికి కొంచెం ఇది యూజ్ అయింది ఇంకేదో.
ఎండగా మండిపోతుంది ఎండ. తెల్లవారికి చేయవలసింది తెల్లవారికి చేయలేకపోయాము. ఇంకా అప్పుడు ఇవన్నీ చేయలేనని అప్పడాలు, నెయ్యి వడాలు ఇలాంటివన్నీ చేయడం మానేసిన మా ఆయన చనిపోయిన నుంచి. ఇప్పుడు ఇగో అది చెయ్యు ఇది చెయ్యు పట్టుకొని వెళ్ళిపోతానంటే కొద్ది ఓపిక తెచ్చుకొని, ఓపిక లేకపోనే కష్టపడతాను.
నువ్వులు ఎందుకు అసలు, నేను చేయమనలే నువ్వులు.
నువ్వులు ఎందుకైనా అవసరం పనికి వస్తాయి. చట్నీలు చేసుకోవచ్చు, నువ్వు ఉండలు చేసుకోవచ్చు.
అదిగోండి దంచడం ఇక్కడ వరకు వచ్చింది.
నెయ్యి అప్పడాలకి
చెప్పమ్మా, తొక్కు వచ్చిందా?
రాలేదు.
ఎలా తెలుస్తుంది తొక్కు వచ్చిందా లేదు?
చెప్పాను కదా, ఇలా ఇలా పట్టుకొని ఇలా చూడాలి, రోకలకు పామి చూస్తే ఎక్కడ నల్లగింజ ఉందా లేదని తెలుస్తుంది.
అయిపోయింది అయితే ఇప్పుడు.
కొద్దిగా
సో నాకే ఎలా ఉందంటే ఇంకా నెక్స్ట్ జనరేషన్కి అసలు ఏం తెలీదు, బయట వెళ్ళి కొనేసి తెచ్చుకోవడం తప్ప. సో ఇవి వచ్చేసి పంట నువ్వులు కాబట్టి టేస్ట్గా ఉంటాయని చెప్పి అమ్మ వచ్చేసి కడుగుతుంది. ఇది కడగడం కూడా ఒక టాలెంటే, అందరూ చేయలేరు. ఆ తొక్క రాదు అండ్ చాలా ఎక్కువ వాటర్ పడుతుంది నువ్వులు కడగడానికి మాత్రం. కొంచెం హెల్ప్ చేసేసరికి అలసిపోయి కూర్చున్నాను చూసారా. కాస్త జస్ట్ అమ్మకే రోకలి పైన పట్టుకున్న. ఈ జనరేషన్ పిల్లలు అస్సలు ఇలాంటివంటే ఏంటో కూడా తెలియదు. సో ఇది కడగడం ఇదంతా ఇంకా అమ్మ అప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేసినప్పుడు చూసింది, లేదంటే ఆ విలేజ్ అట్మాస్ఫియర్ కొంచెం తెలుసు కాబట్టి చేస్తుంది. ఇంకా అమ్మ తర్వాత ఇంకా నేను అసలు చేయి చేసే ధైర్యం కూడా చేయలేను. సో మొత్తానికి పై మేడ పైన ఒకవైపు రాగులు, ఇంకోవైపు ఎండుమిర్చి కారం కోసము, ఇంకోవైపు బియ్యం, ఇంకోవైపు నువ్వులు, ఇవంతా రెండు రోజుల నుంచి ఎండబెట్టడాలు ఇవన్నీ అవుతున్నాయి అన్నమాట. సో బెంగాల్ వెళ్ళినాక మిర్చి దొరకదా లేదంటే ఇంకేం దొరకదా అని అనొచ్చు మీరు. దొరికినా ఇక్కడ నుంచి తీసుకువెళ్ళటం, తీసుకువెళ్తే అదొక సాటిస్ఫాక్షన్ అమ్మ ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. సో అమ్మ వచ్చేసి ఆ రోజు మధ్యాహ్నం ఫంక్షన్ వీధిలో ఉంటే రెడీ అయ్యి వెళ్తుంది. సో ఈవినింగ్ వచ్చేసి మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, టమాటా పచ్చడి చేయడం కోసమని ఒక టెన్ కిలోస్ టమాటోస్ తీసుకొని అది తుంచి ఒక త్రీ డేస్ ఇంట్లో ఇంట్లో ఊరబెట్టి ఆ తర్వాత ఎండలో ఎండబెట్టి ఎండను పట్టించి అది తొందరగా మగ్గిపోతుంది. సో ఆ తొక్కలన్నీ కూడాను టమాటా ముక్క తొక్కలు ఉంటుంది కదా, పులుపు కాకుండా వాటర్ లాంటిది కాకుండా తొక్కలు వచ్చేసి ఎండలో ఎండబెట్టి బాగా ఎండినాక అది పౌడర్ చేసి అందులో కలిపేయాలి. సో దాని కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెం దగ్గర పడింది అన్నప్పుడు మిక్సీ పెట్టేసుకోవడమే, అదే గ్రైండ్ చేసేసుకోవాలి, లేదంటే రుబ్బుకోవాలి. సో పచ్చడి రెసిపీ అంతా అయితే నేను చెప్పలేను కానీ, సో ఆ నెక్స్ట్ డే ఇంకా రోజు కొంచెం కొంచెం అలా ఏదో ఒక పని చేస్తూ ఇంకా ఆ రోజు వచ్చేసి టమాటా పచ్చడి ఫైనల్గా వచ్చి ఆ ముందు రోజు వచ్చేసి తాలింపు పెట్టిందనమాట అమ్మ. టమాటా పచ్చడి ఈ సంవత్సరం ఎక్సలెంట్ అంటే ఎంత టేస్ట్గా కుదిరిందో, వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంత బాగుందో అసలు. సో అదైనాక ఇంకా నైట్కి ఉక్కిరి పిండి కోసమని నేను ఇక్కడ చేస్తున్నా. ఉక్కి రాగులు, రైస్, గోధుమలు, జీడిపప్పు, బాదం పప్పు, పప్పులు అన్నీ కూడా డ్రై రోస్ట్ చేస్తున్నా. ఉక్కిరి పిండికి ఇవన్నీ వేయించి పెట్టడం చాలా టైం పడుతుంది. సో ఇదిగోండి ఇవన్నీ కూడా వీటితో పాటుగా జీలకర్ర అండ్ అజ్వైన్ అదే వాము కొంచెం వేస్తే అరుగుతుందని చెప్పి ఇవన్నీ వేస్తాం అనమాట. సో ఇదిగోండి ఒక్కొక్కటి ఇలా డ్రై రోస్ట్ చేశాను. నైట్ అయిపోయింది ఆల్మోస్ట్, వాళ్ళ వాళ్ళు అయిపోయింది ఆ రోజు పని అంతా అయ్యేసరికి. ఇంకా నెక్స్ట్ డే ఒక్కరోజే ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంక స్టార్ట్ చేయాలని చెప్పి అన్నీ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి చింతపండు తీసుకుంటున్నా. చింతపండు సంవత్సరం తగ్గట్టుగా ఒకసారి కొనుక్కోవడం అలవాటు కదా, సో అలానే కొనుక్కున్నది కాబట్టి నేను ఇంకా బెంగాల్కి తీసుకువెళ్తున్నా.
తీసింది ఇంకలేదా?
మళ్ళీ
అది పిక్క తీసింది సరిపోద్ది మరి వండుంచి.
ఏమండి, ఈ చింతపండు సరిపోద్దా?
సో అన్నీ ఇంకొకసారి కడగడం, ఎండపెట్టడం అన్నీ అయిపోయి ఇంకా నెక్స్ట్ డే అన్నీ మిల్లుకి తీసుకెళ్ళి పిండి పట్టించాలన్నమాట. సో ఇక్కడ అమ్మ వచ్చేసి ఎంత కడిగినా కొంచెం ఇంకేదో ఉంటుందని చెప్పి రాగులు క్లీన్ చేస్తుంది. బయట మనం గో అదే రాగి పిండి కొనుక్కుంటే దొరుకుతుంది, ఎంత మంచిగా చేసి ఉండదు కదా, అందుకనమాట రైతుల దగ్గర దొరికితే ఈ రాగులు కొనుక్కొని పిండి చేసేసుకొని చేసుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసి పసుపు కారం కూడా నేను ఇక్కడ నుంచే తీసుకు అమ్మ దగ్గర నుంచే తీసుకొస్తాను అనమాట. ఇంట్లో తయారు చేసింది బాగుంటుంది, ప్యాకెట్ కొంటే నచ్చదు, అలవాట్లేదు కాబట్టి. సో అవైతే కవర్స్లో కట్టేస్తున్నా అన్నీ. ఇంకా మర్చిపోతామని చెప్పి ఒక రోజు ముందు నుంచి చేయాలి. చేసినవన్నీ ఒక పక్కన పెడితే ఇంకేంటి ఇంకేంటి అని గుర్తుంటుంది. ఇక్కడ వచ్చేసి అమ్మ ఇడ్లీ పిండి అండ్ ఏంటది ఇడ్లీ పిండి అండ్ ఇడ్లీ నూక రెండు కూడాను మిక్స్ చేస్తుంది. ఇది ఎంత కావాలి ఏంటి అని చెప్పి. సో ఇవి నేను ఇక్కడ తీసుకురాబోయే ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసేసాం. మొత్తానికి ప్యాక్ చేసి పెడితే ఇంకా నెక్స్ట్ డే బట్టలు సర్దుకోవడం అండ్ ఇవి బ్యాగుల్లో పెట్టడమే ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఒక టూ త్రీ డేస్ నుంచి ఇది. సో ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ కలుద్దాం.